జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అన్న పెట్టుబడులు ఏమైనా తీసుకొచ్చారా మన రాష్ట్రానికి యువతకు ఉపయోగపరంగా?
ఏ ఒక్క పెట్టుబడి లేదు, ఒక వస్తువు లేదు, ఒక యంత్రాంగం లేదు, ఏ మిషన్ తీసుకొచ్చి ఇటు పెట్టి ఒక వంద పది ఒక వంద వేల మంది బతకలేదు. ఎన్ని ఉట్టి మాటలండి అసలు. ఎక్కువ చెప్పని నింతే ఆయన పనికిరాడు. రాష్ట్రంలో మట్టికి ఆయన ఏలటాకి పనికిరాడు.
మరి లిక్కర్ స్కామ్ గురించి ఏం చెప్తావు? పక్కన గత ప్రభుత్వం హయాంలో దోచుకున్నారని చెప్పి జోగి రమేష్ అరెస్ట్ చేశారు, కొంతమంది నాయకులను అరెస్ట్ చేశారు. వాళ్ళే మేము లిక్కర్ స్కామ్ జరగ చేయలేదు, టీడీ ఎన్డీఏ కూటమి వాళ్ళే చేశారని చెప్పి అంటున్నారు.
రుజువు చేసుకోండి, రుజువు చేసుకో. నేను లెక్కర్ స్టామ్ చేయలా, జనాన్ని తిట్టలా, జనాన్ని కొట్టలా, జనాన్ని చిన్నోండి కాడ ఏం చేయలా, నేను ధర్మంగా నడిచామని రుజువు చేసుకోవాలండి. మగోడు మాటలుగా చెప్పేది రుజువు చేయి. వాళ్ళు రుజువు ఉందని చేశారు, నువ్వు రుజువు లేదని నిరూపించుకో. రమేష్ అవ్వచ్చు, పుల్లయ్య అవ్వచ్చు, మోడీ అవ్వచ్చు, నువ్వు రుజువు చేయి. నువ్వు రుజువు కాలా, నువ్వు రుజువు చేయలా. ఏదో గంతులు వేస్తా అంటే గంతులు ఎవడు ఒప్పుకుంటాడంటే నువ్వు గంతులు వేసావు అందుకే నా వేస్తారు. ఇప్పుడు నీ తప్పు చూసి వేస్తారు. ఇప్పుడు అప్పుడు తప్పు లేకుండా వేసావు గంతులు, ఇప్పుడు తప్పు చూసి వేస్తావు.
ఫైనల్గా అయితే జగన్మోహన్ రెడ్డి మరి ఎట్టి పరిస్థితుల్లో గెలవనున్నారు అసలు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్.
ఎప్పుడు కాదు. నేను ఒకటే చెబుతున్నా, ఇందాకే అన్నాను, ఇప్పుడు అంటున్నా, ఈ జీవితంలో జగన్మోహన్ రెడ్డిని గెలవనీరు, గెలవనీరు, గెలవనీరు.